హాయ్ ఫ్రెండ్స్, మేము ఒకసారి రోడ్లో అలా వెళ్తుండగా ఒక పురాతనమైన కట్టడం కనిపించింది. ఏదైనా కట్టడం కనిపించింది అంటే అది పైకి ఉంటుంది. తీరా చూస్తే ఇది ఏంటంటే భూమిలోకి ఉంది. అది ఏంటి, ఎందుకు ఇలా ఉంది అని చుట్టుపక్కల అడగడానికి ట్రై చేసాము. ఎవరు మాకు తెలియదు అన్నారు. అందుకని ఇది ఏంటి అంటే ఇది భూమిలోకి అలాగా దిగిపోయిందంట. అసలు అది ఎంత ఇది ఎంత అద్భుతంగా ఉంది చూడండి. ఎంతమంది కళాకారులు ఎంతమంది కష్టపడితే అంత అలా చెక్కగలుగుతారు. అసలు ఎంత దీనికి ఖర్చు అయ్యి ఉంటుంది, ఎంతమంది శ్రమించుంటారు. అది నిజంగా అది అలా పాడైపోవడం అసలు చూస్తే చాలా బాధాకరంగా అనిపించింది. దీని గురించి ప్రతి ఒక్కరు నాకు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగితే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరికి ఏమి తెలియదు అనడం అది ఇంకా ఆశ్చర్యం వేసింది నాకు. సరే అయితే ఇటువంటి దాన్ని ఎంతమంది ఎంతోమంది కళాకారులు కష్టపడి ఇంత ఇదిగా ఇచ్చేసిన దాన్ని ఎందుకు వదిలిపెట్టాలి అని చెప్పి ఒక వీడియో కింద సరదాగా చేయాలనిపించింది. చూడండి ఫ్రెండ్స్, అసలు నిజంగా పక్కనున్న బిల్డింగ్లన్నీ ఎంత పెద్దగా ఉన్నాయో, అది మాత్రం రోడ్డుకి జస్ట్ పక్కన ఒక బైక్ ఉంది. ఆ బైక్ ఎంత హైట్లో ఉందో అంతే హైట్లో ఉంది స్లాబ్. అంటే ఎంత కిందకి దిగిపోయిందో. నాకు తెలిసి దిగిపోయిందా లేదు అంటే కనుక చుట్టుపక్కల ఉన్న కట్టడ లేపుకుని కట్టడం వల్ల ఇది డౌన్ అయిపోయిందా? కామెంట్ రూపంలో చెప్పండి.